హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మనం ఈరోజు జ్యూసీ జ్యూసీగా పొరలు పొరలుగా స్వీట్ బాలుషాను ఏ విధంగా చేసుకోవచ్చో ఈజీగా చూసేద్దామండి. మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా లేదంటే ఏదైనా బర్త్డే పార్టీస్ ఉన్నా కూడా ఇంట్లోనే ఈజీగా 1 kg వరకు బాలుషాను చేసుకునే విధంగా మనం ప్రిపేర్ చేసుకుందాము. అయితే 1 kg మైదా పిండితో నేను ఇది చేస్తున్నానండి బాలుషాలను. 1 kg మైదా పిండిని ఇలా బౌల్స్లో నేను కొలుస్తున్నానండి. నాకు దాదాపు 2.5 బౌల్స్ మైదా పిండి వచ్చింది. 1 kg 1 kilo మైదా పిండితో మనము దాదాపు 55 నుండి 60 బాలుషాలను చేసుకోవచ్చండి. అన్నీ కూడా ఇట్లా మీడియం సైజులో ఉంటాయి, మరీ చిన్నగా ఉండవు బాలుషాలు, మరీ పెద్ద సైజులో కూడా ఉండవు. దీనిలో కొద్దిగా 1/4 తినే సోడాని కలిపానండి. ఆ తర్వాత చిటికెడు ఉప్పును కూడా కలిపాను. నేను ఇది రెండిట్లో వేసుకుంటున్నానండి పిండి. ఒక దాంట్లో కలపడానికి కంఫర్టబుల్గా ఉండదు కాబట్టి, ఎందుకంటే అంత పెద్ద బౌలు నేను తీసుకోలేదండి, అందుకోసమే రెండిట్లో నేను అందులో కొద్దిగా ఇందులో కొద్దిగా నేను వేశాను. అలాగే నెయ్యిని కూడా, నెయ్యి లేదా వనస్పతి అయినా డాల్డా అయినా మీరు వాడుకోవచ్చండి. మనము పొడి పిండిని కలిపేటప్పుడు ఇట్లా చేతితో ముద్ద వచ్చే విధంగా నెయ్యిని కలుపుకోవాలండి. దాదాపు 1/4 నెయ్యి మనకు అవసరం పడుతుంది 1 kgకి. తర్వాత ఇందులోనే 1/4 పెరుగును కూడా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీటిని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా ముద్దలాగా కలుపుకోవాలి. నేను 2 గిన్నెలు కలిపాను కదండి. ఇప్పుడు రెండింటిని కూడా ఒకటే దాంట్లో వేసి మొత్తం ఒకేసారి పిండి ముద్దలాగా కలుపుకుంటాను. నేను కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మరి ఎక్కువ వాటర్ని కూడా యాడ్ చేయొద్దండి. పిండి మెత్తగా అవుతే కూడా ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తుంది. అలానే పిండి గట్టిగా ఉంటే కూడా బయట బాగా గట్టిగా ఉండి లోపల పిండి పిండిగా ఉండి సరిగ్గా కాలకుండా ఉంటాయి. సో ఇక్కడ కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. 2.5 కప్పుల మైదా పిండికి నేను 2 కప్పుల చక్కెరని యాడ్ చేశాను. దాంట్లో 1.5 కప్పు వాటర్ని యాడ్ చేశాను. యాడ్ చేసి షుగర్ సిరప్ని మనము ప్రిపేర్ చేసుకుందాము. ఆలోపు మనకు పిండి కూడా నానుతుంది చక్కగా, బాలుషాలు చేయడానికి కూడా ఈజీగా అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఒక ప్లేట్లో కానీ దేంట్లో కొద్ది కొద్ది అమౌంట్ తీసుకొని అన్నీ ఒకే సైజులో ఉండే విధంగా చూసుకోవాలి. అన్నీ కూడా మీడియం సైజులో చేసుకోవాలండి. అయితే చూడ్డానికి కూడా బాగుంటుంది. మనకు షుగర్ సిరప్ అనేది కూడా కరెక్ట్ ఈవెన్గా ఉంది అన్నిటికీ కూడా. ఇక్కడ మనకు షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. మరి గులాబ్ జామ్ లాగా అంటే అంత పల్చ కాకుండా మామూలుగా ఇప్పుడు తీగ పాకం కూడా వచ్చే అవసరం లేదండి. కొంచెం ఇలా అతుక్కుంటే సరిపోతుంది. దానిలో యాలకుల పొడి కొద్దిగా వేసి అందులోనే saffron ఉంటే మీ ఆప్షన్ అండి, కుంకుమ పువ్వు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఏమి పర్వాలేదండి. షుగర్ సిరప్ గట్టిగా అవ్వకుండా ఒక 4-5 చుక్కల వెనిగర్ని లేదా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి, పక్కన ఉంచేసుకోవాలి.
బాలుషాలను వేయించే ముందు నూనెని బాగా మరిగించాలండి. మరిగించిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి మనం బాలుషాలను ఆయిల్లో యాడ్ చేయాలి. అవి కొద్దిసేపు అయిన తర్వాత పైకి తేలుతాయి. అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి మనము రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. అలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సెకండ్ టైం కూడా మనం బాలుషాలను వేసే ముందు స్టవ్ని ఆఫ్ చేసేసి బాలుషాలను ఒక్కొక్కటిగా వేసి అవి కొద్దిగా పైకి తేలిన తర్వాత గ్యాస్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. ఆలోపు మనము కొద్దిగా చల్లారిన తర్వాత మొదటిసారి వేసిన బాలుషాలు ఉన్నాయి కదా, అవి షుగర్ సిరప్లో వేసి కొద్దిగా కలుపుదాము. అటు ఇటు వేసి మూత పెట్టేసి పక్కన ఉంచేద్దాము. మిగతా వాటిని కూడా ఇలాగే కొద్దిగా చల్లారిన తర్వాత అన్నిటిని షుగర్ సిరప్లో వేసి ఒక 2 నుంచి 3 గంటల పాటు అలాగే ఉంచనివ్వండి. మధ్య మధ్యలో 1 అవర్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. షుగర్ సిరప్ బాలుషాల పైనుంచి వేస్తూ ఉండాలి. చూడండి ఎంత జ్యూసీగా అండ్ లేయర్ లేయర్గా వచ్చిందో. షుగర్ సిరప్ కూడా చాలా బాగా బాగా ఈవెన్గా స్ప్రెడ్ అయిందండి అన్ని బాలుషాల పైన కూడా. మనము చూడండి షుగర్ సిరప్ ఎంత బాగా అన్ని బాలుషాలకు లోపల వరకు కూడా చాలా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ అయినాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. Thank you for watching this video. Please do subscribe to our channel.